ధ్యానదీపం సిరీస్ ఎపిసోడ్ పన్నెండు. జ్ఞానమార్గం బుద్ధి శుద్ధి ద్వారానే విముక్తి. ఉదయం ధ్యానం సమయం. గురుకులంలో మృదువైన వాతావరణం. గాలి చల్లగా ఉంది. పక్షులు కిలకిలరావం చేస్తున్నారు. గురువు ఆశ్రమంలో ధ్యానాసనంలో కూర్చున్నాడు. ఒక శిష్యుడు అతని వద్దకు వచ్చి నమస్కరించాడు. శిష్యుడు: గురుదేవా, నేను రోజూ ధ్యానం చేస్తున్నాను. మనసు కొంతవరకు ప్రశాంతంగా ఉంది. కానీ లోపల ఇంకా ఒక గందరగోళముంది. ఏది సత్యం, ఏది అసత్యం, ఏది చెయ్యాలి, ఏది చెయ్యకూడదు అనే సందేహాలు వెంటాడుతున్నాయి. గురువు: అది సహజం బిడ్డా. మనసు శాంతిని కోరుకుంటుంది. కాని బుద్ధి స్పష్టతని కోరుకుంటుంది. బుద్ధి పరిశుభ్రమైతేనే జ్ఞానం ప్రస్ఫురిస్తుంది. ఈరోజు మనం జ్ఞానమార్గం గురించి తెలుసుకుందాం.
బుద్ధి యొక్క పాత్ర. గురువు: మనిషి వద్ద ఐదు ఇంద్రియాలు, మనసు, బుద్ధి, ఆత్మ ఉంటాయి. ఇంద్రియాలు బాహ్య ప్రపంచాన్ని గ్రహిస్తాయి. మనస్సు వాటిని విశ్లేషిస్తుంది. కాని బుద్ధి నిర్ణయం తీసుకునే శక్తి. బుద్ధి స్ఫటికంలా స్వచ్ఛంగా ఉంటే దానిలో సత్యం ప్రతిఫలిస్తుంది. అశుద్ధమైన బుద్ధి మబ్బులా ఉంటుంది. అహంకారం, లోభం, కోపం, అసూయలు ఆ బుద్ధిని మూసేస్తాయి. బుద్ధి శుద్ధి లేకుండా జ్ఞానంలోనికి రాదు.
ఉదాహరణ: అద్దం మరియు ధూళి. గురువు చేతిలో ఒక చిన్న అద్దం తీసుకున్నాడు. అది ధూళితో కప్పగడి ఉంది. ఇది నీ బుద్ధి అని అన్నాడు. ధూళి అనేది అహంకారం, స్వార్థం మరియు అవిద్య. దీన్ని శుభ్రం చేస్తే నువ్వు నీ నిజమైన ముఖం చూస్తావు. శిష్యుడు ఆ అద్దాన్ని శుభ్రం చేశాడు. ఇప్పుడు తన ప్రతిబింబం స్పష్టంగా కనిపించింది. గురువు: అదే బుద్ధిశుద్ధి. మనలోని మలినాలను తొలగించి సత్యాన్ని చూడడం.
జ్ఞానయాత్ర ప్రారంభం. గురువు శిష్యుని కొండపైకి తీసుకెళ్లాడు. అక్కడ ప్రకృతి సౌందర్యం, నిశ్శబ్దం, విశాల ఆకాశం. గురువు: బిడ్డా, నీ జ్ఞానమార్గం ఈ కొండ ఎక్కడం లాంటిదే. ప్రతి అడుగు శ్రమతో ఉంటుంది. కాని పైకి చేరినప్పుడు దృశ్యం అన్నిటినీ మించి ఉంటుంది. అదే ఆత్మజ్ఞానం. శిష్యుడు: గురుదేవా, ఈ మార్గంలో ఏది మలినం చేస్తుంది? గురువు: తప్పు అభిప్రాయాలు, అహంకారం, బాహ్యమేధం ఇవన్నీ మన బుద్ధిని మసకబారుస్తాయి. నేనెవరు అనే ప్రశ్న నీ మనసులో మిన్నెంటితే బుద్ధి మేల్కొంటుంది.
అంతర్ముఖ ధ్యానం. గురువు శిష్యునికి ధ్యాన సాధన నేర్పాడు. నీ ఊపిరిపై దృష్టిపెట్టు. ప్రతి శ్వాసతో నేనే జ్ఞానం అని అనుకో. ఆలోచనలు వచ్చినప్పుడు వాటిని నదిలో తేలిపోయే ఆకులాగా విడిచిపెట్టు. కొంతసేపటికి శిష్యుడు లోతైన మౌనంలోకి వెళ్ళిపోయాడు. అతనికి లోపల వెలుగు అనిపించింది. ఆహా, నేను శరీరం కాదు, మనసూ కాదు, నేను సాక్షి, శుద్ధ చైతన్యం.
జ్ఞానోదయం. గురువు అతనిని చూశాడు. శిష్యుడి ముఖంలో ప్రశాంతమైన కాంతి ఉంది. గురువు: ఇదే జ్ఞానోదయం బిడ్డా. బుద్ధి శుద్ధి వల్ల నీ అంతరాత్మ మేల్కొంది. ఇప్పుడు నీకు తెలిసింది, ప్రతి జీవిలో అదే చైతన్యం ఉంది. ఎవరికీ హాని చెయ్యలేము, ఎందుకంటే అందరమూ ఒకటే. శిష్యుడు: గురుదేవా, ఇప్పుడే నాకు తెలుసు, జ్ఞానం పుస్తకాలలో కాదు, హృదయంలో ఉంది.
ముగింపు. ధ్యానదీపం సందేశం: బుద్ధి శుద్ధి లేకుండా ధ్యానం ఆరంభం కాదు. జ్ఞానం లేకుండా విముక్తి సాధ్యం కాదు. మనసు శాంతి ఇస్తుంది, కాని బుద్ధి స్పష్టత ఇస్తుంది. ఈ రెండూ కలిస్తేనే ఆత్మ మేల్కుంటుంది. ధ్యానదీపం బోధనం. జ్ఞానమార్గం అనేది వెలుగువైపు యాత్ర. ప్రతి అవగాహన ఒక్కొక్క అంధకారాన్ని తొలగిస్తుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.